పవిత్రత అనేది దేవుని ముఖాన్ని చూడడానికి తలుపు అని ఎప్పుడైనా ఆలోచించారా? దాని లేకుండా మీరు మీ జీవితంలో చూడాలని ఆశిస్తున్న ఏ అద్భుతాలు, ఏ సూచనలు, అద్భుత కార్యాలు పూర్తిగా ప్రత్యక్షమవలేవు. ఈరోజు మీ ఆధ్యాత్మిక యాత్రను మార్చివేసే, ఇప్పటివరకు మూసివున్న తలుపులను తెరిచే ఒక విషయాన్ని నేను బయటపెట్టబోతున్నాను. మా ఛానెల్కు స్వాగతం. ఇక్కడ మనం దేవుని వాక్యంలో లోతుగా మునిగి మీ జీవితంలో ప్రవచనాత్మక శుశ్రూషను తీసుకొస్తాం. కొనసాగించే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ను నొక్కండి, లైక్ కొట్టండి. ఎందుకంటే మీరు వినబోతున్నది కేవలం జ్ఞానం మాత్రమే కాదు, జీవితాన్ని మార్చే శక్తి. ఈరోజు వీడియోలో పవిత్రత గురించి మాట్లాడబోతున్నాం. ఇది తరచూ తక్కువ అంచనా వేయబడే అంశం, కాని దేవునితో పూర్తి జీవితం కోరుకునే ప్రతి ఒక్కరికీ అత్యంత అవసరమైనది. హెబ్రీయులు పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఇలా ఉంది: ప్రతి ఒక్కరితో సమాధానంగా జీవించడానికి పరిశుద్ధత కోసం ప్రయత్నించండి. పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. ఈ వాక్యం శక్తిని గమనించండి. పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. ఇది ఐచ్ఛికం కాదు, ద్వితీయ విషయం కాదు. ఇది మీ జీవితాన్ని పూర్తిగా మార్చే దైవాజ్ఞ. ఇప్పుడు మీరు ఆలోచించుకోవడానికి ఒక ప్రశ్న వదిలిపెడుతున్నాను. మీరు నిజంగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నారా? లేక కేవలం గుంపులో భాగమే ఆయన కోరే పరిశుద్ధతను వెతకకుండా సంతృప్తిగా ఉన్నారా? ఈ వీడియోలో పవిత్రత యొక్క మూడు శక్తివంతమైన రహస్యాలను చూపిస్తాను. వాటిని అనుసరిస్తే మీ ఆధ్యాత్మిక జీవితం ఎప్పటికీ మారిపోతుంది. చాలామంది ప్రకటనకారులు ధైర్యం చేసి చెప్పని రహస్యాలు. మీలో అగ్నిని రేకెత్తించి మీరు ఊహించని స్థాయిలో దేవునితో సన్నిహిత సంబంధానికి నడిపించే రహస్యాలు. పవిత్రత అంటే కేవలం నియమాలు పాటించడం మాత్రమే కాదు, పాపం నుండి వేరుపడిన జీవితం జీవించడం, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే జీవితం, శుద్ధ హృదయం, శుభ్రమైన మనస్సు, నీతి మరియు సత్యం కోసం అర్చే ఆత్మ కలిగి ఉండటం. అద్భుతమైన విషయం ఏమిటంటే, పవిత్రత కేవలం మనలను దేవుని దగ్గరకు తెస్తుంది మాత్రమే కాదు, మన వాస్తవికతను మార్చివేస్తుంది. పవిత్రతను కొనసాగిస్తే మీరు మంచిగా లేదా నైతికంగా ఉండాలని ప్రయత్నించడం మాత్రమే కాదు, దేవుడు మీ జీవితంలో అద్భుతాలు జరిగించడానికి స్థలం సృష్టిస్తున్నారు. ఆయన శక్తిని మీ ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం, మనస్సు ప్రతి నిర్ణయంలో ప్రదర్శించడానికి స్థలం ఇస్తున్నారు. మొదటి రహస్యం, పాపం నుండి వేరుపడటం.
హెబ్రీయులు పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం స్పష్టంగా చెబుతోంది, పాపం నుండి తిరగకుండా పరిశుద్ధత ఉండదు. పెద్ద పాపాల గురించి మాత్రమే కాదు, రోజూ జరిగే చిన్న చిన్న రాజీల గురించి కూడా మాట్లాడుతున్నాను. అవి మన విశ్వాసాన్ని బలహీనపరుస్తాయి. పవిత్రత హృదయంలో మొదలవుతుంది. ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి నిర్ణయం పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడాలి. చిన్న పాపాలు కూడా దేవునితో మన సహవాసాన్ని క్షీణింపజేస్తాయని గమనించారా? శత్రువు మనలను లోక ప్రమాణాలకు అనుగుణంగా ఉండటం సరైనదని ఒప్పించాలని చూస్తాడు. కాని వాక్యం స్పష్టం, పరిశుద్ధత లేకుండా ఎవరూ ప్రభువును చూడలేరు. మీరు దేవుడు అతీంద్రియంగా ప్రత్యక్షమయ్యే గదిలోకి ప్రవేశించాలనుకుంటున్నారనుకోండి. మీ బట్టలన్నీ బురదతో నిండి ఉంటే ప్రవేశించగలరా? పాపం అదే బురద. అది దర్శనాన్ని, సన్నిధిని, శక్తిని అడ్డుకుంటుంది. ఆ బురదను మోసుకెళ్తూనే ఉండాలనుకుంటున్నారా? లేక శుద్ధి చేయబడి, పాపం నుండి వేరుపడి, నిజంగా మార్చే పరిశుద్ధ జీవితం జీవించడానికి సిద్ధమా? రెండవ రహస్యం, ప్రతి ఒక్కరితో సమాధానంగా జీవించడం. పవిత్రత, సమాధానం ఒకదానితో ఒకటి అనుసంధానమే ఉంటాయి. మీరు మతపరమైన జీవితం కలిగి చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి ఉపవాసం ఉండవచ్చు. కాని కోపం, క్షోభ, పగతో నిండి ఉంటే మీ పరిశుద్ధత అపూర్ణమే. దేవుడు ద్వేషం, క్షోభ అనే అడ్డంకులన్నీ పడగొట్టమని పిలుస్తున్నాడు. సమాధానం, సామరస్యం గల జీవితం జీవించమని కోరుతున్నాడు. సమాధానమంటే కేవలం ఘర్షణ లేకపోవడం మాత్రమే కాదు, దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే మనస్సు స్థితి. పవిత్రతను కొనసాగించేటప్పుడు క్షోభను ఆశ్రయించడం అసాధ్యం, ఎందుకంటే పవిత్రత హృదయశుద్ధిని డిమాండ్ చేస్తుంది. శుద్ధ హృదయం సమాధానంలో మాత్రమే జీవిస్తుంది. క్షోభ లేదా కోపంతో మట్టి విషం కలిగి ఉంటే చెట్టు ఎలా మంచి పండ్లు ఇస్తుంది? అలాగే సమాధానం కోసం ప్రయత్నించని హృదయం దేవునికి ఇష్టమైన పరిశుద్ధతను ఇవ్వలేదు. మూడవ రహస్యం, దేవునితో సన్నిహిత సంబంధం. తండ్రితో లోతైన సహవాసం లేకుండా పరిశుద్ధత పూర్తికాదు. ఆయన సన్నిధిలోనే మన స్వభావం రూపొందుతుంది. పాపాలు బయటపడతాయి, ఆధ్యాత్మిక బలం పునరుద్ధరించబడుతుంది. పవిత్రత మానవ ప్రయత్నం కాదు, పరిశుద్ధాత్మ నడిపించే మార్గం. ప్రార్థన, ధ్యానం, ఆరాధనలో కేవలం మీరు, దేవుడు మాత్రమే ఉండే క్షణాలను వెతకాలి. ఆ సమాగమంలోనే ఆయన మీ హృదయం, మనస్సు, ఆత్మను మార్చడం మొదలుపెడతాడు. దేవుడు మీకు అతీంద్రియ జీవితం ఇవ్వాలని కోరుకుంటున్నాడు.
తన మహిమను బయలుపరచాలని, స్వస్థత ఇవ్వాలని, విడిపించాలని, సమృద్ధిగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. కాని అదంతా ఆయనతో సన్నిహిత సంబంధం నుండి వచ్చే పరిశుద్ధతతోనే మొదలవుతుంది. విద్యుత్ దీపంలాగా ఊహించుకోండి. విద్యుత్తుకు అనుసంధానం లేకపోతే ఎంత అందంగా ఉన్నా కాంతి ఇవ్వదు. పవిత్రత కూడా అలాగే. దేవునితో అనుసంధానం లేకపోతే కాంతి లేదు, జీవం లేదు, శక్తి లేదు. ఇప్పుడు పవిత్రత యొక్క అతి ముఖ్యమైన భాగానికి వచ్చాం. ఇప్పటివరకు చెప్పిన మూడు రహస్యాలు పాపం నుండి వేరుపడటం, అందరితో సమాధానం, దేవునితో సన్నిహితత్వం, ఇవన్నీ కలిసి అతీంద్రియ జీవితాన్ని సృష్టిస్తాయి. దేవుడు మిమ్మల్ని తీవ్రమైన పరిశుద్ధత కోసం పిలుస్తున్నాడు. అది మీ ఆలోచనలను మారుస్తుంది, చర్యలను మారుస్తుంది, ఎవరూ మూసలేని తలుపులను తెరుస్తుంది. దేవుని సన్నిధిని, ఆశీర్వాదాలను మీ కుటుంబం, ఆరోగ్యం, శుశ్రూష, పని, ఆర్థికం మీదికి తెస్తుంది. పవిత్రతను కొనసాగిస్తే అసాధ్యం సాధ్యమవుతుంది. అద్భుతాలు జరుగుతాయి. అతీంద్రియం మీ రోజువారీ జీవితంలో భాగమవుతుంది. కాని దీనికి నిబద్ధత, ధైర్యం, ఓర్పు అవసరం. దానియేలును గుర్తుచేసుకోండి. సింహాల గుహలో ఉన్నప్పుడు కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, పరిశుద్ధత కోసం నిలబడ్డాడు. తన విశ్వాసంలో రాజీపడలేదు, లోక ప్రమాణాలకు అనుగుణంగా మారలేదు. ఫలితం: దేవుని శక్తి ప్రత్యక్షమే అతడు నిరాఘాటంగా బయటపడ్డాడు. మీ జీవితంలోనూ అదే జరుగుతుంది, పరిశుద్ధతను కొనసాగిస్తే. ఇప్పుడు దేవుని సన్నిధిని అనుభవించండి. పరిశుద్ధాత్మ గొంతు వినండి. లేవండి, పూర్తి హృదయంతో నన్ను వెతకండి. నేను ఎవరూ చూడని అద్భుత విషయాలను బయలుపరుస్తాను. మీకు ఏ పరిస్థితి అసాధ్యం కాదు. ఇదే మార్పు క్షణం. ప్రభువా, నేను పరిశుద్ధతను ఎన్నుకుంటున్నాను. నీ కోసం వేరుగా ఉండటం, సమాధానంలో, శుద్ధతలో, సన్నిహితత్వంలో జీవించడం ఎన్నుకుంటున్నాను అని ప్రకటించే సమయం. ప్రభువును చూడాలనుకుంటున్నారా? అద్భుతాలు, మార్పు, అతీంద్రియ శక్తిని అనుభవించాలనుకుంటున్నారా? పరిశుద్ధత తప్ప మరో మార్గం లేదు. ఈరోజు మీరు మూడు రహస్యాలు నేర్చుకున్నారు. పాపం నుండి వేరుపడటం, అందరితో సమాధానం, దేవునితో సన్నిహితత్వం. ఇప్పుడు మీ వంతు. ఈరోజే పరిశుద్ధతను ఎన్నుకోండి. దేవునికోసం వేరుగా జీవించడానికి నిర్ణయించుకోండి. అసాధ్యాలు సాధ్యమయ్యేలా చూడండి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకిందా? లైక్ కొట్టండి. ఈ సందేశం అవసరమైన వారితో షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కలిసి దేవుని మహిమను ఎక్కువగా కొనసాగిద్దాం.